హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈవేళ మా ఇంట్లో గారెలు స్పెషల్ అండి. గారెలు ఎందుకంటే త్రీ మంత్స్ అయిపోయిందండి బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ తినడం మానేసాము. మా వారు ఏమన్నారంటే, ఇంకా షాప్స్ అన్నీ బిజీగా ఉంటున్నాయి, అందరూ వచ్చి తీసుకెళ్తున్నారు, నేను చికెన్ తీసుకొస్తాను అని చెప్పన్నారు. సరే చికెన్ తీసుకొస్తున్నారు కదా అని నేను గారెలు చేస్తున్నాను. తర్వాత బర్డ్ ఫ్లూ తగ్గినట్టు అనిపిస్తుంది, ఇంక తినచ్చు అని అన్నారు. అందుకని ఆల్రెడీ మా మనవరాలు, మా అమ్మాయి, మా ఆయన లాగించేస్తున్నారు వేడివేడిగా చికెన్ పులుసు వేసుకొని. ఇంకా నేను లక్ష్మి ఉన్నామండి. అక్కడ ఆయిల్లో ఉడికే గారెలు మాత్రం ఆ నాలుగు నావండి. నాలుగు ఎందుకు వేసామంటే రీయూజ్డ్ ఆయిల్ మా అమ్మాయి మళ్ళీ తిరిగి వంటల్లో వాడనివ్వదండి. అందుకని ఇరుకిరుగ్గా బాండలిలో తక్కువ ఆయిల్ వేసి రెండు మూడు అలా వేసి ఉడికించుకుంటున్నాము గారెలు. ఎక్కువ వేసి పడబోసేది ఎందుకనేసి తక్కువ ఆయిల్ వేసుకొని అలా కాల్చుకుంటున్నామండి గారెలు. ఇంకా అది తప్పదు కాబట్టి అందుకని తక్కువ రీయూజ్డ్ ఆయిల్ అస్సలు వాడనివ్వదండి మా అమ్మాయి. అందుకని అంతవరకు ఎంతవరకు అయితే గారెలు అవుతాయి అంతవరకు అయిపోనిచ్చి మిగిలింది పడేస్తానండి. రీయూజ్డ్ అస్సలు మంచిది కాదని అసలు ఒప్పుకోదు. అందుకనేసి అలా తక్కువ వేసి కాల్చుకుంటున్నాము. గారెలు సేప్లెస్గా ఉన్నా కూడా సూపర్ టేస్ట్ అండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా చాలా అదేంటే అంటే గారెంటే ఇలా ఉండాలి అనే పర్ఫెక్ట్గా చేస్తుంది లక్ష్మి. చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైకులు లేవు ఫ్రెండ్స్, లైకులు చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోలో చెప్తున్నాను ఫ్రెండ్స్ లైకులు లేవని. Thank you for watching. ఉంటాను, బాయ్.